మీకోసం అయితే రూఫింగ్ షీట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీ అయితే తీసుకొచ్చిన. ఈ ఫ్యాక్టరీ నేమ్ వచ్చేసి సృజన ఇండస్ట్రీస్. మన వరంగల్లోనే చాలా పెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీ ఇది. మీరు బయట రేకులు ఎక్కడ తీసుకున్నా ఫీట్స్ లలో ఇస్తారు, బట్ ఇక్కడ మాత్రం కేజీలలో సేల్ చేస్తున్నారు. మీరు ఒకవేళ డైరెక్ట్ ఫ్యాక్టరీకే వస్తే హోల్సేల్ ప్రైస్ కే ఇస్తారు. మీకు ఏ టైప్ రేకులు కావాలంటే ఆ టైప్ రేకులు ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. అండ్ మీ సర్కిల్ లో ఎవరైతే రేకులు తీసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియో ట్యాగ్ చేసేయండి. మనకి రేకులలో JSW, Jindal, Tata and ANMA and Colour Shine అన్ని 0.5 mm లలోనే ఉంటాయి. బయట మార్కెట్ కంటే ఇక్కడ చాలా తక్కువ ప్రైస్ కి ఇస్తారు. మనకి ఇక్కడ రూఫింగ్ షీట్స్ ఏ కాకుండా ఐరన్ పైప్స్ కూడా ఉంటాయి. పైపులలో ఎంఎస్ పైప్ అండ్ యాంకిల్ పట్టి and C channels, high beams and hot rolls, HRs. ఒక్క మాటలో చెప్పాలంటే ఐరన్ కు సంబంధించిన A to Z material ఇక్కడ దొరుకుతాయి. మీరు వెళ్తే మాత్రం మన నేమ్ చెప్పడం అస్సలు మర్చిపోకండి, ఎందుకంటే డిస్కౌంట్ వస్తది. ఈ ఫ్యాక్టరీ ఎక్కడనో లేదు, దేవన్నపేట విలేజ్ లోనే ఉంది. ఈ దేవన్నపేట విలేజ్ ఎక్కడనో లేదు, మన హనుమకొండ నుండి జస్ట్ 5 కిలోమీటర్స్ దూరమే ఉంటది. దేవన్నపేట విలేజ్ కి ఎంట్రీ కాగానే లెఫ్ట్ సైడ్ లో కనిపిస్తది మనకు సృజన ఇండస్ట్రీస్ అని చెప్పి కనిపిస్తది. మీరు ఒకవేళ మెటీరియల్ తీసుకుందాం అనుకున్న, లొకేషన్ కన్ఫ్యూజ్ అయినా పైన కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. Do visit it, guys. Okay, bye.